హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. రోజు అయితే ఫస్ట్ టైం అయితే పనసకాయ కర్రీ అయితే చేశానండి. నిజంగా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుంది. వీడియో ఫుల్గా చూడండి, నేను ఎలా వండానో మీకే తెలుస్తుంది. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజుదండి. ఇంకా తెల్లారగట్ల నుంచి వర్షం వస్తుంది. ఇంకా పేడతో కల్లాపు చల్లుదామంటే ఇంకా చిరాగ్గా ఉంటుందని ఇంకా కొద్దిగా నీళ్ళు జమ్మేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తగ్గిపోయిందిలేండి వర్షం. ఇంకా అసలు తెల్లారగట్ల నుంచి కురుతూనే ఉంది. ఇంకా గుమ్మం ముందు మంగళవారం కదా, ముగ్గు వేయకపోతే బాగోదని ఇంక ముగ్గు అయితే వేసేస్తున్నానండి. ఇలాగా వర్షాలు అయితే రెండు రోజుల నుంచి బాగా గట్టిగా ఉన్నాయి కదండి. చెట్టుదైతే పనసకాయ పడిపోయింది, చిన్న కాయ పడిపోయిందండి. ఎందుకు పని చేయకుండా ఉంది. ఇంకా పనసకాయ కూర వండుదాము. నేను ఎప్పుడు వండలేదండి, ఫస్ట్ టైం వండుదామని ట్రై చేశాను. నిజంగా చాలా బాగుంది, నిజంగా భలే ఉందండి కర్రీ అయితే మాత్రం. నేను ఫస్ట్ టైం వండినా కూడా చాలా అందరూ కూడా బాగుందన్నారు ఇంట్లో వాళ్ళందరూ కూడాని. కానీ అది క్లీన్ చేయడమే చాలా టైం పట్టిందండి. నాకు ఒక గంట పైన పట్టింది అది క్లీన్ చేయడం. మొత్తం మొత్తం చాకుతో అయితే కట్ చేయాలి కదండి. పైన పొర అంతా కూడా కట్ చేసేటప్పటికి నాకైతే అయ్యో బాబోయ్ చాలా టైం పట్టింది. ఇంకా చేతులకి అయితే ఆయిల్ రాసేసుకుని మొత్తం అయితే చేసేసానులేండి. కూర మాత్రం అదిరిపోయింది. ఇంకా ముగ్గు అయితే పెట్టేశాక ఇంకా పక్కంతా కూడా దులిపేసి ఇంకా బెడ్షీట్ అయితే వేసేస్తున్నానండి. ఇలా వేసేసి మొత్తం కూడా గదులన్నీ తుడిసేస్తున్నాను. అయితే కొంచెం లేట్గానే లేసామండి. పావుతక్కువ ఆరింటికి అయితే లేసాము. ఇంకా వర్షం వస్తుంది కదండి, లెగాలనిపించలేదు. ఇంకా బయట పనులే చేసుకోవాలి కదా, వర్షం వచ్చాక చేసుకోవాలి కదా అని కొంచెం లేట్గా లేసామన్నమాట. ఇంకా టైం వచ్చేసి ఎనిమిది అయితే అవుతుందండి. ఇంకా టిఫిన్కి అయితే అమ్మ అయితే ఇడ్లీలు అయితే వేసింది. ఇంక టిఫిన్ అయితే చేసేసి ఇంకా పనసకాయ అయితే శుభ్రం చేయాలి. ఇంక ఇలా మొత్తం కూడా శుభ్రం చేసేసాను. ఇప్పుడైతే పనసకాయ వదులుతుంది చూపిస్తాను చూడండి. ఇంకోండి చాలా టైం పట్టిందాక కొనంత అలచడానికే అసలు చాకు కూడా దిగట్లేదు. కత్తి అయితే మరి లోనికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇంకా మొత్తం చాకుతోనే గట్టిగా అంటుంటే కానీ అవ్వట్లేదండి. అది కొంచెం పెద్దది అయితే కొంచెం అవునేమో కానీ ఇంకో ఇలాంటి కాయ అయితే పడిపోయిందండి. లోన అసలు అవ్వలేదు. ఇంకా ఇంకా మొత్తం కూడా చాకుతో ఇలా అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా లోనకి తీయాలి. నేను ఇంకా కొంచెం పైకే తీయడం వల్ల కొంచెం తిన్నప్పుడు అయితే కొంచెం తోలుగా అనిపించింది, ఇంకా తీయవలసింది అనిపించింది ఇంకా తిన్నప్పుడు.
నిజంగా మనకి ఎప్పుడు కూడా నేను భోజనాలు అదే పెళ్ళి భోజనాలు ఏదో ఫంక్షన్లో తినడమే తప్ప ఇంకా మామూలుగా ఎప్పుడు కూర వండలేదు కదండి. అలా అయితే మనం వండలేం కానీ మన స్టైల్లో అయితే వండేసాను. మొత్తం అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నానండి. జారిపోతుంది, చేతులకి అయితే ఆయిల్ అయితే మొత్తం ఎక్కువ రాసుకున్నానండి. ఇంకా చాకుతో అస్సలు జారిపోయిందండి. ఎలాగోలాగైతే మొత్తం కూడా చెక్కేసాను. ఇప్పుడైతే కోస్తున్నాను. ఇంకా కత్తిపీట అయితే సరిగ్గా తెగట్లేదండి. అస్సలు ఎంత గట్టిగా కోసినా కూడా తెగట్లేదు గమ్ముని. బలవంతంగా దింపవలసి వచ్చింది. ఇంకా చా జారిపోతుందండి చేతులకి, ఇంకా ఆయిల్ ఉంది కదండి. ఇంకా అస్సలు చాలా టైం పట్టింది. ఇంకా ఇంకెలాగైతే కోసేసాను మొత్తానికి. ముందరికి వెళ్ళిపోతుంది మొత్తం కత్తిపీట కోస్తుంటే. ఇంక ఇలా అయితే కోసేసానండి. ఇంకా ముక్కలకైతే కట్ చేయాలి.
అయితే కట్ చేసేస్తున్నానండి. సాల్ట్ నీటిలో అయితే వేసుకుంటున్నాను ముక్కలు. ఇలా అయితే కొంచెం చికెన్ ముక్కల్లా కోస్తున్నాను, పెద్ద పెద్దగా బాగుంటాయి కదా తినడానికి. కొంచెం సాల్ట్ వేసి నీటిలో దీంట్లోకి అయితే కోసేస్తున్నాను.
అయితే మొత్తం కూడా కోసేసానండి. ఇంకా మొత్తం అంటే ఎక్కువ మొత్తం కాయ అంతా కోయలేదు, ఎక్కువ అయిపోతుందని ఇంకా కొద్దిగా అయితే ఉంచేసాను. ఫస్ట్ టైం కదా, అసలు ఎలా ఉంటుందో లేదో, బాగోపోతే మొత్తం పాడేయాలని, బాగుంటే మళ్ళీ వండుకుందాంలే అని కొద్దిగా అయితే ఉంచేసాను. ఇంకా కానీ నిజంగా చాలా బాగుంది. ఇంకా ఆనియన్స్ అయితే కోస్తున్నానండి. ఆనియన్స్ టమాటాలు అయితే తీసుకున్నాను. కొద్దిగా టమా ఒక టమాటా, ఒక నాలుగు ఐదు ఆనియన్స్, ఒక అల్లం ముక్క అయితే తీసుకున్నానండి. ఇంకా మిక్సీలో ఆడేస్తాను పేస్ట్ కింద. మొత్తం కూడా ఇలాగైతే కట్ చేసేస్తున్నాను. ఇంకా మిక్సీ అయితే పట్టాలండి. ఇంకోండి ఇలాగైతే కోసేసాను. ఇప్పుడైతే మిక్సీ ఆడేద్దాము. ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసానండి. ఇంకా అల్లం అయితేని పనసకాయ ముక్కలు అయితే నీటిలో అయితే ఉడకబెట్టాలండి, మెత్తగా అవుతుంది. ఇంకా కొద్దిగా వాటర్ వేసానండి. కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా పసుపు వేసి దాంట్లో అయితే ఇంకా పనసకాయ ముక్కలు అయితే ఉడకబెట్టేస్తానండి. వాటర్లో అయితే పసుపు వేసేసానండి. కొద్దిగా పసుపు వేసేసి ముక్కలు అయితే ఉడకబెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ వేసి కొద్దిగా వేరే దాంట్లో కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే మగ్గితే కానీ అంత మరీ మెత్తగా అవ్వవేమో అని ఇంకా నీటిలో అయితే కొంచెం ఉడకబెట్టేస్తున్నానండి. ఇంకా ఉడికిపోయాక అయితే చూపిస్తాను. ఇంకోండి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచానండి. ఐదు నిమిషాల తర్వాత అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే కూర అయితే వండేసుకుందాము. పక్కన ఆనియన్స్ పేస్ట్ కూడా చేసేసానండి.
ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేసేసుకుందాము. నా స్టైల్లో వండానండి, కొంచెం చాలా బాగుంది కూర. దీంట్లో ఇంకా ఆనియన్స్ పేస్ట్ వేసేసుకుందామండి. ఇదైతే బాగా ఉడకబెట్టుకుందాము పచ్చివాసన అంతా పోయేదాకా. కొంచెంసేపు అయితే మగ్గనిద్దాము. అది పచ్చివాసన అంతా పోవాలి కదండి. ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకో కొంచెం బాగా మగ్గుతుంది ఆనియన్స్ పేస్ట్ అనేది. దీంట్లోనే అల్లం కూడా వేసేసాను, మళ్ళీ వేస్తానులేండి, అల్లం పేస్ట్ కూడా వేస్తాను. ఈ పక్కన దాంట్లో కొంచెం మ్యాగ్నేట్ చేసేసుకుందాం అంతలోకి, అంటే ముక్కలకి కారమైన పడుతుంది కదండి. కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్, అలాగే అల్లం పేస్ట్ కూడా వేసానండి. కొంచెంసేపు ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకోండి, మనకి ఆనియన్స్ పేస్ట్ మగ్గేలాగా మగ్గిపోతాయి. కూడా కారం పట్టాలి కదండి ముక్కలకి, అందుకైతే కలిపేస్తున్నాను ముందుగాని. అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. మూడు అయితే మిక్స్ చేసేసుకుందాము. ఇంక ఇది కూడా బాగా మగ్గిపోయిందిలేండి. ఇంకా దాంట్లో అయితే వేసేసుకుందాము. ఒకసారి అయితే కొంచెం కలుపుకుని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఇంకా దాంట్లో కూడా వేసాను, దానికి సరిపోతుంది. ఇంకా మళ్ళీ ఆనియన్స్ పేస్ట్ కూడా కలాలి కదండి, అందుకే కొద్దిగా సాల్ట్ వేసాను దీంట్లో కూడా. ఇప్పుడైతే ముక్కలు అయితే వేసేసుకుందాము. దాంట్లోని పనసకాయ ముక్కలు అయితే వేసేస్తానండి. కూర ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. కలిపేసుకుని కొంచెంసేపు అయితే ఉంచుతామండి. ఇవి కూడా కొంచెం బాగా మగ్గుతాయి ఆయిల్లోని. ఇలా అయితే కొంచెంసేపు ఉంచుకుంటానండి. కొంచెంసేపు అయితే ఉంచానండి, కొంచెం బాగా మగ్గనియ్యి. దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము.
ఇంకా వాటర్ ఎన్నో వేయకూడదండి, ఆల్రెడీ బాగా ముక్క మెత్తగా ఉడికిపోయింది కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. మనకు వాటర్ అయితే కొద్దిగా వేసానండి, ఎంత వేయలేదు. ఇంకా ఒకసారి అయితే బాగా కలిపేసుకుని సిమ్లోనే పెట్టానండి. ఐలో పెడితే మళ్ళీ మాడిపోతుందని సిమ్లోనే పెట్టి ఉడికిచ్చాను. ఇంకా ఉడికిపోయాకైతే చూపిస్తానండి కూర. కూర అయితే ఉడికిపోయిందండి, చాలా బాగా కనిపిస్తుంది కదా, పన్నీర్ ముక్కల్లా కనిపిస్తున్నాయి. మాకైతే తిన్నప్పుడు చాలా రుచిగా ఉంది కూర. ఇంకా భోజనం అయితే చేసాము, చేసాకనప్పుడు అయితే చూపిస్తానండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. కూర చాలా బాగుంది, ముక్క కూడా చాలా మెత్తగా అయిపోయిందండి. first time తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంది మనం ఇంట్లో వండుకునేది. ఇంకా భోజనం చేసేసాక ఇంకా మేఘం అయితే పట్టేసిందండి. సామాన్లు కూడా పట్టుకొచ్చేసానండి, సామాన్లు తోమేస్తే పని అయిపోతుంది కదా అని. మేఘం అయితే పట్టేసిందండి, ఇంక వర్షం వచ్చేసిలా ఉంది. ఇంకా అన్ని సామాన్లు అయితే తోమేస్తే పని అయిపోతుంది. ఇంక మా అమ్మాయి కూడా పడుకుందిలేండి, ఇంకా డిస్టర్బ్ చేయదు. పక్క నుంచి చినుకులు వస్తూనే ఉన్నాయండి, చినుకులు పడుతున్నాయి, ఇంకా గట్టిగా వచ్చేస్తుందేమో వర్షం. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. చాలామంది స్కిప్ చేస్తున్నారు, ప్లీజ్ అలా స్కిప్ చేస్తే నాకు యూసే రాదండి.
తీసే
లైక్ చేస్తున్నారు కానీ లైక్ చేసేసి వెళ్ళిపోతున్నారు, వీడియో ఫుల్గా చూడట్లేదు.
వెనకాల ఉంది గుండుగా నీళ్ళు.
ఇంకా సామాన్లన్నీ కూడా ఇలా తోమేశానండి. లైక్ చేయమంటున్నాను కదా అని లైక్ చేస్తున్నారు, వీడియో మాత్రం ఫుల్గా చూడట్లేదు. ప్లీజ్ ఫుల్గా చూడండి వీడియో. ఇంకా సామాన్లన్నీ తోమేశానండి, ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు వీడియో ఇంతేనండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.